హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో దోశలోకి అలాగే ఇడ్లీలోకి టేస్టీగా ఉండే దొండకాయ chutney అయితే చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా స్టవ్ పైన బాండి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూను శనగపప్పు వేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 ఉల్లిపాయలని, మీడియం సైజ్ ఉల్లిపాయలని కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 4 నుంచి 5 వరకు ఎండుమిరపకాయలు, 3 పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి. తర్వాత 5 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని వీటిని 2 నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్నటువంటి దొండకాయలను అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను 200 గ్రామ్స్ దొండకాయలని తీసుకున్నాను. ఇవి ఇందులో వేసేసుకొని అలాగే ఒక టమాటాని ఇలా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని దీనిని 2 నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఒక మూత పెట్టేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని 5 నిమిషాల వరకు మగ్గించుకోవాలి. చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక్కసారి కలుపుకొని ఇందులో కొద్దిగా కొత్తిమీర అలాగే కొంచెం చిన్న సైజు చింతపండును అయితే వేసుకోవాలి. ఎక్కువ వేసుకోవద్దు, ఎక్కువ వేసుకుంటే పుల్లగా అయిపోతుంది. ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తాలింపు పెట్టుకోవడం కోసం స్టవ్ పైన చిన్న మూకుడు పెట్టుకొని అందులో ఒక స్పూను ఆయిల్ వేసుకొని మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని ఈ తాలింపును మనం చేసి పెట్టుకున్న పచ్చళ్ళు అయితే వేసుకోవాలి. తాలింపు వేసుకొని ఒకసారి చక్కగా కలిపేసుకుంటే టేస్టీ అయిన dondakaya pachadi అయితే రెడీ అయిపోతుంది. ఇడ్లీ దోశలకే కాదు, రోటీ అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. ఈ pachadi ఎలా ఉంది, మీకు నచ్చిందా? మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.